తెలుగుదేశం పార్టీ బాగా పనిచేస్తూ ఉంది. అధికారంలోకి వచ్చి దాదాపు 45 రోజులు కావస్తుంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తి స్థాయిలో చాలా చక్కగా వాళ్ళ ఏదైతే అధికారం కోసం వాళ్ళు ఆలోచించి తెచ్చుకున్నారో దానికి అనుగుణంగా బాగా పనిచేస్తూ ఉంది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు మనందరం మొన్న వినుకొండలో రషీద్ గారి హత్య పైన మనం మాట్లాడుతూ ఉంటాం, ముచ్చుమర్రి ఘటన పైన మనం మాట్లాడుతూ ఉన్నాం, విజయనగరంలో ఘటన పైన మనం మాట్లాడుతూ ఉన్నాం. లేకపోతే సార్ తల్లికి వందనం పైన మీరు ఇచ్చిన జీవోలో ఒకలాగుంది, పూర్తి స్థాయిలో మీరు చెప్పిన ఎన్నికల హామీ ఒకలాగుంది ఐదని మాట్లాడితే జీవో వెనక్కి తీసుకున్నారు. తర్వాత ఇసుక పైన ఏంటి సార్ ఇది ఇలా జరిగింది ఐదంటే దానికి చంద్రబాబు నాయుడు గారు వివరణ ఇచ్చారు. సార్ పింఛన్ల పెంపు బాగానే చేశారు సార్, మరి వాలంటీర్ వ్యవస్థను ఎందుకు తీసేసేస్తారంటే దాని మీద వాళ్ళు రకరకాల స్పందన ఇవ్వడం జరిగింది. రకరకాల ఈక్వేషన్లో తెలుగుదేశం పార్టీ తమ పందాన్ని ముందుగానే రూపకల్పన చేసుకున్న విధంగానే వాళ్ళు ముందుకు కొనసాగుతున్నారు. వంగలపూడి అనిత గారు ఎప్పుడో ఓపెన్ హార్ట్ విత్ ఆర్కే డిబేట్లో మాట చెప్పారు. మా ప్రభుత్వం ఫస్ట్ 6 నెలల వరకు పూర్తి స్థాయిలో కక్షలు, ఎవడైతే మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాడినే కొట్టేస్తాం, వాడిని ఇంకా లేకుండా చేసేస్తాం అనే విధంగా వంగలపూడి అనిత గారు నారు మాట్లాడారు. ఇంకొకటి మేము పెట్టుకోము, కేవలం దీనికోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పి వాళ్ళు అలాగే పనిచేస్తున్నారేమో. బహుశా ప్రజలకు కూడా దాదాపు ఇప్పుడే అర్థమైపోయింది. ఈ దాడులు పూర్తి స్థాయిలో ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం బాధాకరమైన విషయం. ఆంధ్రప్రదేశ్ అనేది బీహార్ లాగా మారిపోయిందేమో అని చెప్పి ప్రతి సామాన్యుడు మనోవేదన చెందుతున్న సందర్భం ఇది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో విజయసాయిరెడ్డి గారి ఆస్తిపైన ఏదైతే గోడ కట్టుకుంటే దాని మీద వాళ్ళు నోటీసులు ఇస్తారు. తర్వాత వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు కట్టుకుంటే దాన్ని కూల్చివేతలు, తర్వాత జిల్లా జిల్లా కార్యాలయాలకు నోటీసులు ఇస్తారు. తర్వాత నందిగం సురేష్ గారు ఏదో ఇల్లు కట్టుకుంటుంటే దానికి అనుమతులు సరిగ్గా లేవని చెప్పి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇట్లా రకరకాల ఈక్వేషన్లో వాళ్ళు అనేది పూర్తి స్థాయిలో మనం ఈ హడావుల్లో వెళ్ళిపోతూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ మీడియా కూడా విజయసాయిరెడ్డి గారిది ఏదో ఇష్యూ తీసుకొచ్చి దాన్ని హైలైట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంది. కానీ ఇవేమి పూర్తి స్థాయిలో వాళ్ళు మెయిన్ స్ట్రీమ్గా మనం చూస్తూ ఉంటే వాళ్ళు చేయాల్సిన పని ఎవరెవరికి ఏ పార్టీ నాయకులకు నోటీసులు ఇవ్వాలి, ఎవరెవరు ఇల్లులు కూల్చాలి, ఎవరెవరిది ఏ పరిస్థితి చేయాలని చెప్పి వాళ్ళు చేసుకుంటూ పోతున్నట్టుగా కనపడతా ఉంది. తాజాగా విజయసాయిరెడ్డి గారిది విశాఖపట్నం భీమిలి దగ్గర ఉన్న ఇంటి దానికి ఏదైతే గోడ కట్టుబడి అని చెప్పి దానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. వెంటనే వాళ్ళ కుమార్తె నేహారెడ్డి గారు హైకోర్టు వెళ్ళటం జరిగింది.
విశాఖ జిల్లా భీమిలి బీచ్ వద్ద నిర్మించిన తమ ప్రహరీ కూల్చివేతకు అధికారులు జారీ చేసిన ఉత్తర్వులు సవాల్ చేస్తూ వైకాపా రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి కుమార్తె పెనక నేహారెడ్డి దాఖలు చేసిన వ్యాజ్యంపై శనివారం హైకోర్టు విచారణ జరిపింది. ఇదే వ్యవహారంతో ముడిపడి ఉన్న పిల్ ప్రధాన మూర్తి బెంచ్ వద్ద విచారణకున్న నేపథ్యంలో ప్రస్తుత వ్యాజ్యాన్ని దాంతో జత చేయాలని రిజిస్ట్రీని ఆదేశించింది. సీజే ధర్మాసనం పిల్పై విచారణ చేపట్టే వరకు ప్రహరీ విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని అధికారులు సూచించింది. వాళ్ళు పూర్తి స్థాయిలో దీనిపైన విచారణ చేసి ఆ తర్వాత చర్యలు తీసుకుని హైకోర్టు వారు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే ఇదొక విషయం. రెండోది నందిగం సురేష్ గారిది ఆ అంశం ఏంటంటే ఆయన ఇంటికి సంబంధించి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఉద్దండరాయపాలెం గ్రామ పరిధిలో సర్వే నెంబర్ 121(1Gలో అనుమతులు లేకుండా భవనాన్ని కూల్చివేస్తామంటూ నిర్మించిన భవనాన్ని కూల్చివేస్తామంటూ పంచాయతీ కార్యదర్శి ఇచ్చిన నోటీసును సవాల్ చేస్తూ వైకాపా మాజీ ఎంపీ నందిగం సురేష్ దాఖలు చేసిన వ్యాజ్యంపై హైకోర్టు విచారణ జరిపింది. కార్యదర్శి ఇచ్చిన నోటీసుపై అదనపు వివరాలు సమర్పించేందుకు పిటిషనర్కు 2 వారాలు సమయం ఇచ్చింది. పిటిషనర్ వాదనలు వినాలని, ఆ తర్వాత చట్ట నిబంధనల మేరకు నిర్ణయం తీసుకోవాలని స్పష్టం చేసింది. అనుమతులు లేకుండా ఇకపై ఎలాంటి నిర్మాణాలు కార్యకలాపాలు చేపట్టవద్దని పిటిషనర్ తేల్చెప్పింది. భవన నిర్మాణం అనుమతులు రెగ్యులర్గా రెన్యువల్ విషయంలో దరఖాస్తు చేసుకునే పిటిషనర్కు అవకాశం కల్పించింది. ఇదొకటి. తర్వాత అరెస్టు నుంచి రక్షణ కల్పించలేం, చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి హైకోర్టు స్పష్టీకరణ. ఎన్నికల సందర్భంగా ఎస్యు యూనివర్సిటీ పరిధిలో చోటు చేసుకున్న ఘర్షణకు సంబంధించిన పోలీసులు తనపై నమోదు చేసిన కేసును ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ చంద్రగిరి నియోజకవర్గ వైకాపా నేత మోహిత్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై శనివారం హైకోర్టు విచారణ జరిపింది. పూర్తి వివరాలు సమర్పించాలని పోలీసులను ఆదేశించింది. విచారణను వారం రోజులు వాయిదా వేసింది. అరెస్ట్ నుంచి రక్షణ కల్పించాలని పిటిషనర్ చేసిన అభ్యర్థన న్యాయస్థానం తిరస్కరించింది. నాకు తెలిసి ఆ పులివర్తి నాని ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ నుంచి మేము రక్షణ కల్పిస్తాం వాళ్ళు హైకోర్టు వారు తెలపడం జరిగింది. ఇంకోటి ఏంటంటే సేమ్ నిన్న విచారణకు వచ్చింది హైకోర్టులో. పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం లింగంగుంటలో వైకాపా కార్యాలయం భవనం విషయంలో యథాతథ స్థితిని పాటించాలని పట్టణ పల్నాడు సంస్థ అధికారులను హైకోర్టు ఆదేశించింది. అంటే అవి పూర్తి స్థాయిలో వాటి పరిస్థితులు, వాటి అనుమతులు లేకుండా వాళ్ళు కార్యాలయాన్ని నిర్మించుకుని అందుకు కూల్చేస్తామని చెప్పి నర్సరావుపేట పట్టణాధికారులు నోటీసులు ఇవ్వడం, దాని మీద విచారణ జరిపింది. అంటే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయిలో వాళ్ళు చేయాలనుకున్న పనుల్ని సమర్థవంతంగా ఎవరెవరిని ఏ టైంలో టార్గెట్ చేయాలి, ఎక్కడెక్కడ ఏ విషయాలు చేయాలని చేస్తున్నట్టు కనపడతా ఉంది. ఇదే తెలుగుదేశం పార్టీ నాయకుల పైన గతంలో అయ్యన్న పాత్రుడు గారి ఇంటికి 2 సెంట్లు ఆక్రమించుకున్నాడు 5 అని అంటే గందరగోళం సృష్టించారు. We stand BC నాయకుడు అది ఇది అని చెప్పి. తర్వాత గీతం యూనివర్సిటీలో కబ్జా చేశారంటే గందరగోళం, ప్రభుత్వం పూర్తి స్థాయిలో కక్ష సాధింపు దిగుతుందని అది. ఇట్లా రకరకాల ఈక్వేషన్స్లో పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంటుందంటే, వాళ్ళు చేస్తేనేమో తప్పు చేస్తున్నారు, మనం చేస్తేనేమో సరి చేస్తున్నాం అనే ధోరణిలో వెళ్ళటం బాధాకరమైన విషయం ఖచ్చితంగా. కాకపోతే తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షించండి ఎవరినైనా, ఎక్కడైనా, ఎవరినైనా. అది వైసీపీయా, టీడీపీయా, ఇంకోటి ఇంకోటి చూడొద్దు. అయితే మీ పార్టీ నాయకుడైతేనేమో మంచి వ్యక్తి, మంచిగా పనిచేస్తాడు, అవతల పార్టీ నాయకుడైతే తప్పు చేస్తాడు అనే ఆలోచనలు అయితే వద్దు. అలా అయితే చేయాల్సిన అవసరం లేదు. ఏ ప్రభుత్వం వచ్చి మీకెందుకు అవకాశం ఇచ్చారు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అవకాశం ఇచ్చారు? మీరు తప్పులు చేశారు, అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. సరే, మీరు మళ్ళీ మేము వచ్చి అన్నీ సరి చేసుకుంటాం, మేము అంతా అంగరంగ వైభవంగా చేస్తాం అది అని చెప్తే మీకు అవకాశం వచ్చాం. మీరెందుకు తప్పులు తడకలే అన్నీ చేయాలి? మళ్ళీ మళ్ళీ అదే కక్ష సాధింపుతో వెళ్తున్నారు. ఇప్పటికీ ఆల్రెడీ జరుగుతున్న ఘటనలకి మీరు ఇంతవరకు స్పందన లేదు. ఇటువంటి ఘటనలు ప్రేరేపించుకొని పూర్తి స్థాయిలో ఈ రాష్ట్రాన్ని ఎటు తీసుకెళ్ళాలి? మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని చంపేస్తాం, నరికేస్తాం, కొట్టేస్తాం. మీరు ఈ రాష్ట్రంలో మమ్మల్ని బతికించాలనుకుంటున్నారా, లేదా చంపేయాలనుకుంటున్నారా? దయచేసి అందరం మనుషులమే. అధికారం శాశ్వతం కాదు, మీది శాశ్వతం కాదు, మాది శాశ్వతం కాదు, ఎవరిది శాశ్వతం కాదు. మనం బతకనిచ్చే మనుషులు, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ విధానాలు, వాళ్ళు పెంచి పోషించే విధానాలు శాశ్వతం. దయచేసి ఇటువంటి విధానాలు మీరు పెంచి పోషించి పూర్తి స్థాయిలో ప్రజలకి భద్రత లేని సమాజంగా మీరు సృష్టించి అబాసులు కావద్దని నా మనవైతే వాస్తవంగా.